ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వారందరికీ వందనాలు. Praise Lord. ప్రపంచమంతా కలిసి ఒక సభను ఏర్పాటు చేసుకున్నారు. ఆ సభ ఏమిటంటే సర్వమత సమ్మేళన సభ. ఈ సర్వమత సమ్మేళన సభలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు పాల్గొన్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే అమెరికాలోని చికాగోలో జరిగింది. 1893వ సంవత్సరంలో చికాగో ఆ యొక్క పట్టణంలో ఈ సభ జరిగింది. ఈ సభకు మన దేశం నుండి వివేకానందస్వామి గారు హాజరు కావడం అనేది జరిగింది. అయితే అన్ని దేశాల నుండి అన్ని మతాల నాయకులు, పెద్దలైనటువంటి వారు ఆ సభకు వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఆ సభలో దాదాపుగా 7,000 మంది అక్కడ పాల్గొన్నారు. ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సర్వమతాల వారు, అన్ని మతాల వారు ఒకరిని ఒకరు దూషించకుండా, ద్వేషించకుండా అందరూ కూడా సమాధానంతో, శాంతితో కలిసిమెలిసి ఉండాలి అనేది ఆ సభ యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే ఆ సభ ప్రార్థన చేసి ముగించాలి, ప్రార్థన చేసి ముగించాలి. అది సమస్యాత్మకంగా మారింది. ఏ ప్రార్థన చేయాలి, ఎవరి ప్రార్థన చేయాలి? హిందువుల ప్రకారంగా ప్రార్థన చేస్తే ముస్లింలకి, క్రైస్తవులకి, జైనులకి, పారసికులకి వారికి నచ్చదు. కాబట్టి ముస్లింల పరంగా చేస్తే ఇతర మతాల వారికి నచ్చదు, క్రైస్తవుల పరంగా చేస్తే ఇతర మతాల వారికి నచ్చదు. మరి ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ ప్రార్థన చేసి ఆ యొక్క సభను ముగించాలి అని పెద్దలైనటువంటి వారందరూ కూడా ఆలోచించారు. ఆలోచించినప్పుడు వారికి వచ్చినటువంటి ఒక మంచి ఆలోచన ఏంటంటే యేసు ప్రభు నేర్పినటువంటి ప్రార్థన చేసి ఈ సభను ముగిద్దాం అని అనుకున్నారు. ఎందుకంటే యేసు ప్రభు నేర్పినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనలో ఏముంటుందంటే పరలోకమందున్న మా తండ్రి అని ఉంటుంది. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. అయితే ఈ ప్రార్థనలో మనం గమనిస్తే పరలోకమందున్న మా తండ్రి అని ప్రభు నేర్పిస్తున్నారు. పరలోకమందున్న యెహోవా అని కానీ, పరలోకమందున్న పరిశుద్ధాత్మ అని కానీ, లేకపోతే ఏ దేవుని యొక్క పేరు ఇక్కడ ఉచ్చరింపబడలేదు. కాబట్టి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఎవరికి తండ్రి? అందరికీ తండ్రి. పరలోకంలో ఉన్నటువంటి ఆ దేవుడు అందరికీ తండ్రి, అందరికీ తండ్రి, అన్ని మతాల్లో ఉన్నటువంటి వారికి తండ్రి. కాబట్టి ఆ పెద్దలైన వారు ఆలోచించినప్పుడు యేసు ప్రభు నేర్పినటువంటి ఆ ప్రార్థన చేస్తే ఎవ్వరికీ సమస్య ఉండదు అని వారు ఆలోచించి ఆ ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఆ పరలోక ప్రార్థన ప్రభు నేర్పినటువంటి ఆ ప్రార్థన చేసి ఆ సభను ముగించడం అనేది జరిగింది. అయితే భూమి పుట్టింది మొదలు సర్వ మతాల వారు కలిసి యేసు ప్రభు నేర్పినటువంటి ప్రార్థన చేయడం అనేది
అది మొదటిసారి. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరెన్నో ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు. మరణాత.